అనగనగా ఒక చెరువులో చాలా చేపలు ఉండేవి. ఒకరోజు ఇద్దరు చేపలు పట్టేవాళ్ళు ఆ చెరువు దగ్గర నుంచి వెళ్ళారు. చెరువులో చాలా చేపలు ఉన్నాయని గమనించి మరుసటి రోజు వచ్చి చేపలు పడదామని నిర్ణయించుకున్నారు. వాళ్ళ మాటలు విన్న పెద్ద చేప ఈ విషయం ఇంకో రెండు చేపలకు చెబుతూ, మనం వెంటనే మన బంధువులను తీసుకొని ఈ చెరువుని వదిలి వెళ్ళిపోవాలి, లేకపోతే రేపు మనం ప్రాణాలతో ఉండము అని వివరించింది. ఈ మాటలు విన్న రెండు చేపలు ఆలోచనలో పడ్డాయి. రెండో చేప రేపు వాళ్ళొస్తే చూసుకుందాంలే అనుకుంది. మూడో చేప ఈ ముసలి చేపకు చాదస్తం ఎక్కువ, ఆ చేపలు పట్టే వాళ్ళు వచ్చినా మన అదృష్టం బాగుంటే వాళ్ళేం చేస్తారు అనుకుంది. మొదటి చేప రాత్రికి రాత్రి తన బంధువులతో ఈదుకుంటూ వేరే చెరువుకు వెళ్ళిపోయింది. తెల్లవారగానే రెండో చేప నేరుగా వస్తున్న చేపలు పట్టే వాళ్ళని చూసి తన కుటుంబంతో వేరే చెరువుకు వెళ్ళిపోయింది. మూడో చేప వలలో చిక్కుకొని ప్రాణాలు వదిలేసింది. దూరదృష్టితో ఆలోచించిన మొదటి చేప తన బంధువులందరినీ కాపాడుకుంది. అపాయం గ్రహించి వెంటనే చర్యలు తీసుకున్న రెండో చేప కొంతవరకు తన కుటుంబాన్ని కాపాడుకుంది. అదృష్టాన్ని నమ్ముకున్న మూడో చేప తన ప్రాణాలు వదిలేసింది. జీవితంలో కేవలం అదృష్టాన్ని నమ్ముకోకూడదు, మన వంతు కృషి మనం చేయాలి.